హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పిల్లలకైతే నేను ఈవినింగ్ స్నాక్స్గా దోశ పిండితో ఇలాగ పునుగులు అయితే చేశాను. యాక్చువల్గా వాళ్ళు ఏదైనా స్నాక్స్ కావాలని అడిగినారు. ఇంకా ఏమీ లేవు ఇంట్లో కనుక, ఇంకా దోశ పిండి ఒక్కటే ఉనింది. ఈ దోశ పిండితో ఇలాగ పునుగులు అయితే చేశాను, చాలా బాగున్నాయి. ఇదిగో యాక్చువల్గా ఇది దోశ పిండి, నేను మార్నింగ్ దోశ వేసుకున్నాను, అందుకని ఈ పిండి కొంచెం పతలాగా ఉనింది. దీంట్లో పతలాగా ఉంటే కొంచెం మనము ఇట్లా రైస్ పౌడరు కొంచెం రవ్వ కలుపుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం రవ్వ అనేది మీరు కొంచెం తగ్గించి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేను ఇంకా ఒక కప్పుమైన బియ్య పిండి, ఇది రైస్ పౌడర్ తీసుకున్నా, ఒక హాఫ్ అయితే రవ్వ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ నాకు దోశ పిండి అనేది కొంచెమే ఉండింది, అందులో ఇది పతలాగునింది కదా. మనము దోశ పిండి కనుక కొంచెం మనము గ్రైండ్ గట్టిగా ఉంటే బాగుంటుంది. అలా కూడా మనం ఇట్లా రైస్ పౌడరు రవ్వ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఓన్లీ దోశ పిండితో అయినా ఇలా పునుగులు చేసుకోవచ్చు. ఒకవేళ దోశ పిండి ఇట్లా పతలాగా ఉంటే కనుక అప్పుడు పతలాగా ఉన్నప్పుడు ఇట్లా మనము రైస్ పౌడరు అలాగే కొంచెం రవ్వ వేసుకుంటే సరిపోతుంది, అప్పుడు చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఇక్కడ నేను కూడా ఇవన్నీ వేసుకొని పిండి అనేది చాలా బాగా కలుపుకోవాలి. కలిపి తర్వాత ఒక మూత పెట్టేసుకుని ఒక అర్ధ గంట అయినా నాననివ్వాలి పిండి అనేది, అప్పుడు చాలా బాగుంటాయి. ఇట్లా నాని తర్వాత ఒక అర్ధ గంట సేపు మూత తీసేసుకుని ఇందులో సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా సాల్ట్, జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సాల్ట్ అనేది తగినంతగా వేసుకోవాలి. ఇలా మనకు సరిపోకుండా లాస్ట్లో ఒకసారి చూసి వేసుకోండి. ముందుగా అయితే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. వంట సోడా కూడా చిటికెడు వేసుకోవాలి. ఇంకా ఇందులో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని, అలాగే ఒక అల్లం కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేయలేదు అల్లం, అంటే మా పిల్లలకి చాలా ఇష్టం ఉండదు, అందుకని వేయలేదు ఇక్కడ అల్లము. ఇంకా కొత్తిమీర అంటే ఇంట్లో లేదు కాబట్టి వేయలేదు, ఓన్లీ కరివేపాకు ఇట్లా వేసినాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. పిండి ఇంకా కాస్త కొంచెం గట్టిగా, ఈ ఎక్కువ గట్టిగా ఉన్నప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి చేతితో. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా దోశ పిండి గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోండి. మీకు పునుగులు కావాలి అనుకుంటే ఓన్లీ దోశ పిండితో ఇట్లా గట్టి మనము గ్రైండ్ చేసేటప్పుడు పిండి అనేది కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు ఇలాగా ఈవినింగ్ స్నాక్స్గా ఓన్లీ దోశ పిండితో అయినా చేసుకొని సూపర్గా ఉంటాయి. లేదు ఇట్లా దోశ పిండి ఇట్లా దోశ వేసుకున్న తర్వాత పతలాగా ఉంది అనుకునే వాళ్ళు ఇట్లా కొంచెం బియ్యపిండి రవ్వ వేసుకొని చేసుకొని చాలా బాగుంటాయి.
ఇక్కడ నేనైతే బాగా పిండి అయితే కలుపుకున్నాను. చేత్తో తగినంత ఆయిల్ వేసుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. ఇక్కడ నేను చేత్తో అద్దుకొని వేసుకోవాలి. పునుగులు బాగా రౌండ్ షేప్ లాగా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. ఇట్లా చేత్తో మనము ఏ సైజు కావాలంటే ఆ సైజు చూసి బాగా వేసుకోవాలి. చేత్తో చాలా బాగుంటాయి పునుగులు ఇవి. దీంట్లో కాంబినేషన్ ఎర్ర చట్నీ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ ఎర్ర చట్నీ అద్దుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా మేము మా సైడ్ అయితే ఇలాగనే చేసుకుంటాము. ఇంకా దోసపిండి కనుక ఉంటే కనుక ఇంట్లో ఇలాగనే ఈవినింగ్ పిల్లలకి ఏదో ఒకటి స్నాక్స్ అయితే చేసుకుంటాము. ఇలా గుంత పొంగనాలు కానీ ఇట్లా పునుగులు కానీ చేసుకుంటాం దోస పిండి కనుక ఇంట్లో ఉంటే. నేను ఈరోజైతే పిల్లలకైతే ఆకలిస్తుంది అనేసరికి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్గా దోసపిండితో పునుగులు అయితే చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఇట్లా దోశ పిండి పతలాగా ఉన్నప్పుడు ఇలాగ ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇంకా మీకు ఇందులో పిండి కాకుండా రవ్వ కాకుండా కొంచెం ఈ దోశ పిండిలో శనగపిండి కలిపి అయినా వేసుకొని సూపర్గా వస్తాయి అవి కూడా. ఇవి శనగపిండి వేసుకొని దోశ పిండిలోనే శనగపిండి వేసుకొని ఇట్లా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని చేసుకొని సూపర్గా వస్తాయి. ఇక్కడ కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఇవి అన్నీ మనం బాగా కాల్చుకోవాలి. ఒకసారి బాగా కలిదిప్పుకుంటూ ఉండాలి. మంచిగా కలర్ వచ్చిందాక ఇలాగా కాగనివ్వాలి. చూసారా, ఈ విధంగా అయితే మనకు మంచి ఈ కలర్ అయితే రావాలి. మనకు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాలనివ్వండి. ఎందుకంటే ఎక్కువ మంట పెట్టి మనం పైనే కాలినట్టు అనిపిస్తాయి, లోపల పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. అందుకనేసి మీడియంలో పెట్టేసుకొని కాల్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?